వైకాపా ప్రభుత్వం ఘోరంగా పరాజయం పాలవడాన్ని ఓర్చుకోలేక కొందరు ఆర్టీసీ అధికారులు తమ కోపాన్ని ఉద్యోగులపై ప్రదర్శిస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వంపై పోరాడిన ఆర్టీసీ యూనియన్ నేతలే లక్ష్యంగా వేటు వేస్తూ కసి తీర్చుకుంటున్నారన్న వాదన వినిపిస్తోంది. కాకినాడ బస్ డిపోలో సీనియర్ డ్రైవర్ సహా డ్రైవర్ల యూనియన్ నేత వెంకటేశ్వర్లను కాకినాడ డిపో అధికారులు సస్పెండ్ చేశారు. గత నెల 19వ తేదీన గుంటూరు నుంచి కాకినాడ వెళుతుండగా భారీ గాలివానకు సూపర్ లగ్జరీ డ్రైవర్ క్యాబిన్ సహా బస్సు లోపల పలుచోట్ల నీరు లీక్ అయింది. డ్రైవర్ సహా ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. బస్సును రోడ్డు పక్కనే ఆపివేస్తే ప్రయాణికులు ఇబ్బంది పడతారని భావించి డ్రైవర్ వెంకటేశ్వర్లు తడుస్తూనే డ్రైవింగ్ చేస్తూ ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చారు. బస్సులోని ఓ ప్రయాణికుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది వైరల్ అయింది. సురక్షితంగా గమ్యస్థానం చేర్చినందుకు డ్రైవర్ను అభినందించాల్సిన అధికారులు 10 రోజుల క్రితమే డ్రైవర్ బాధ్యతల నుంచి తప్పించారు. తన తప్పేమీ లేదని ప్రయాణికులే వీడియో తీశారని వివరణ ఇచ్చినా పట్టించుకోలేదు. ఎన్నికల ఫలితాలు విడుదలైన వెంటనే ఆర్టీసీ డ్రైవర్ వెంకటేశ్వర్లను సస్పెండ్ చేస్తూ కాకినాడ డిపో మేనేజర్ సస్పెన్షన్ ఆర్డర్ను డ్రైవర్ చేతిలో పెట్టి ఇంటికి పంపారు. గత ప్రభుత్వ విధానాలపై పోరాడినందుకే లక్ష్యంగా చేసుకుని సస్పెండ్ చేసినట్టు డిపోలోని మిగిలిన డ్రైవర్లు మండిపడుతున్నారు. కాకినాడ ఆర్టీసీ డిపో మేనేజర్ సహా జిల్లా డిపిటీఓ తీరుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. అక్రమ సస్పెన్షన్లను నివారణకు వెంటనే చర్యలు తీసుకోవాలని కాకినాడ డిపోలోని ఆర్టీసీ డ్రైవర్లు కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వాన్ని కోరుతున్నారు.